Vijayasai Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కాకినాడ పోర్టు వాటాల బదిలీ కేసులో సిఐడి విచారణకు హాజరయ్యారు విజయసాయిరెడ్డి. ఈ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలైతే చేశారు. తనకు జగన్కు మధ్య విభేదాలు సృష్టించారని విజయసాయిరెడ్డి ఇప్పుడు కీలక కామెంట్ చేశారు. కొందరు ఎదగడానికి తనను కిందకు లాగారని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఇందులో పాత్రధారులు, సూత్రధారులు కూడా ఉన్నారని ఆయన చెప్పుకొచ్చారు. కోటరీ నుంచి బయటపడితేనే జగన్ కు భవిష్యత్తు ఉంటుందని vijayasai reddy సూచించారు. కోటరీకి అనుకూలంగా ఉంటేనే జగన్ దగ్గరకు తీసుకెళ్తారు, లేదంటే దూరం పెడతారని ఆరోపణలు అయితే గుప్పించారు. చెప్పుడు మాటలను నాయకులు నమ్మకూడదని జగన్ ఉద్దేశించి vijayasai reddy వ్యాఖ్యానించారు. చెప్పుడు మాటలు నమ్మితే పార్టీ నాయకుడు ఇద్దరు నష్టపోతారని ఆయన చెప్పుకొచ్చారు. కోటరీ వల్లే జగన్ కి తాను దూరం అయ్యానని vijayasai reddy ఆవేదన చెందారు. జగన్ మనసులో స్థానం లేదు కాబట్టే పార్టీని వీడాల్సి వచ్చిందని ఆయన స్పష్టం చేశారు. కోటరీ మాటలు వినొద్దని జగన్ కు చెప్పినా కూడా తన మాటలు పట్టించుకోలేదన్నారు vijayasai reddy. విరిగిన మనసు అతుక్కోదు, వైసీపీలో మళ్లీ చేరను అని తేల్చి చెప్పారు. జగన్ కు మంచి జరగాలని ఇప్పటికీ కోరుకుంటున్నానని మాజీ ఎంపీ vijayasai reddy అన్నారు. లిక్కర్ స్కామ్ పై మాజీ ఎంపీ vijayasai reddy సంచలన వ్యాఖ్యలైతే చేశారు. లిక్కర్ స్కామ్ లో పాత్రధారి, సూత్రధారి కసిరెడ్డి రాజశేఖర రెడ్డేనని ఆయన ఆరోపించారు. దీని గురించి వివరాలు చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్తానని కూడా ఆయన చెప్పుకొచ్చారు. కేవీ రావు ఫిర్యాదు మేరకు కాకినాడ పోర్టు వాటాల బదిలీపై సాయిరెడ్డితో పాటు మొత్తం ఐదుగురిపై సిఐడి కేసు నమోదు చేసింది. ఈ కేసులో A1 Vikrant Reddy, A2 Vijayasai Reddy, A3 Sarath Chandra Reddy, A4 Sridhar, A5గా అరబిందో realty infra ఉన్నారు. ఇప్పటికే ఈ కేసులో విక్రాంత్ రెడ్డికి ఊరటైతే లభించింది. ముందస్తు బెయిల్ మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. ఇదే కేసులో ఇప్పటికే ఈడీ విచారణకు హాజరైన vijayasai reddy ఇవాళ కూడా సిఐడి ముందు హాజరయ్యారు. ఇది రాజకీయ ప్రేరేపిత కేసుగా vijayasai reddy అభివర్ణించారు. కేవీ రావుతో ముఖ పరిచయం తప్ప లావాదేవీలు లేవని ఆయన చెప్పారు. వైవి సుబ్బారెడ్డి కొడుకుగా మాత్రమే విక్రాంత్ తెలుసన్నారు. కేసు గురించి కేవీ రావుతో స్నేహితుడి ద్వారా మాట్లాడించా, ఓ అధికారి ఆదేశాలతో నా పేరు ఇరికించినట్టుగా కేవీ రావు చెప్పారని విజయసాయి తెలిపారు. విజయసాయి కేవీ రావుకు విక్రాంత్ రెడ్డిని పరిచయం చేయాల్సిన అవసరం తనకు లేదన్నారు. చివరి వరకు విక్రాంత్ రెడ్డి చేశారని కేవీ చెప్పుకొచ్చారు. ఇదే విషయాన్ని సిఐడికి చెప్పానని vijayasai reddy కూడా తెలిపారు.